Ankamma Chowdary గారు, అంటే chandrababu నాయుడు గారి విజన్ అంటే ఒక పక్కన ఇప్పుడు చూసుకున్నట్టయితే కేసులు ఏదైతే ఉన్నాయో గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసిన అన్యాయాలు అక్రమాల మీద కేసులు పెట్టి వాళ్ళని శిక్షించే కార్యక్రమం ఒక పక్కన జరుగుతున్నప్పటికీ ఆయన విజన్తో ముందుకెళ్తున్న పరిస్థితి ప్రతి రంగంలో కూడా, ప్రతి నియోజకవర్గంలోనూ వంద పడకల ఆసుపత్రి కూడా ఆయన చేయటానికి చూస్తున్నారు. ప్రతి నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో కూడా వంద పడకల ఆసుపత్రికి చేయాలని చెప్పేసి ఆ విజన్తో ముందుకెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. అంటే డెవలప్మెంటు, సంపద సృష్టిస్తాము, దాంతోపాటు సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతూనే ఇలాంటి ప్రజా ఉపయోగకరమైన కార్యక్రమాలు కూడా చేస్తూ chandrababu నాయుడు గారి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ఎలా చూస్తారు సార్ ఈ అంశాన్ని?
ఇప్పుడు మీరు ఒకటి గమనించుకోండి, వైద్యశాల యొక్క ఆవశ్యకతను గుర్తించేసి గతంలో ఆయన ప్రారంభిస్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని పూర్తి చేసే కార్యక్రమంలో వెనకడుగేశాడు. నేనే ఏదో చేశాను, పదిహేడు వైద్య కళాశాలలు తీసుకొచ్చాను, దాన్ని వీళ్ళు ముందుకు తీసుకెళ్ళట్లేదని చెప్పని మాట్లాడాడు. మరి మొన్న మంత్రివర్గ తీర్మానంలో దానికి నిధులు కూడా కేటాయించడం కూడా జరిగింది.
ఓకే
అంటే ఆ కార్యక్రమం జరుగుతూనే ఉంది. అయిగాక ఈఎస్ఐ హాస్పిటల్స్ ఈఎస్ఐ హాస్పిటల్స్ ఈరోజు కేంద్రం నుంచి అమరావతిలోను, తిరుపతిలోను, ప్రత్తిపాడులోను మూడింటిని పెమ్మసాని చంద్రశేఖర్ గారి యొక్క విజ్ఞప్తికి, chandrababu నాయుడు గారి యొక్క సూచనతోటి ఈరోజు అవి కూడా రాష్ట్రానికి రావడం కూడా జరుగుతూ ఉంది.
ఓకే ఓకే జరుగుతుంది.
అంటే ఇక్కడ వైద్య రంగం కావచ్చు, విద్యా రంగం కావచ్చు, నీటి రంగం కావచ్చు, వీటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి, రహదారులు కావచ్చు, ఈ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి ముందుకు తీసుకెళ్తా ఉంది. ఇప్పుడు వీళ్ళు ఏమనుకున్నారు అంటే అధికారంలో వచ్చినప్పుడు ఏదో కొంత తప్పులు జరిగి ఉంటాయి కాబట్టి మనం సరి చేయొచ్చు అని చెప్పిన భావనలో వీళ్ళు ఉన్నారు.
అసలు మొత్తం చేసిందే
కానీ అవి అన్ని చోట్ల కూడా ఏ ఏ శాఖలోకి వెళ్ళినా కూడా మా గొంతులోతు దాంట్లో ముంచేసి ఉన్నాడు. అప్పులు తీసుకొచ్చాడు, నానా ఇబ్బందులు పెడతా ఉన్నాడు. అలాగే రహదారులు చూసుకుంటా ఉంటే వీళ్ళు జనవరికి పూర్తి చేద్దాం అనుకున్నారు, అరవై శాతం మాత్రమే పూర్తి అయిపోయింది. ఇప్పుడు మిగిలింది రేపు ఉగాదికి వీళ్ళు అనుకున్నారు, ముందుకెళ్తానే ఉన్నారు, అవి ముందుకెళ్తానే ఉన్నారు.
ప్లాన్ చేస్తున్నారు.
అలాగే వ్యవసాయదారులకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా వీళ్ళు ఒక్కోటి పూర్తి చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. గతంలో వాళ్ళు పెట్టిన పదహారు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయల బకాయిలు కూడా ఇప్పుడు తెచ్చారు కదా. అట్లాగే ఇప్పుడు ధాన్యం కొనుగోలు చేస్తే నలభై ఎనిమిది గంటల లోపు వాళ్ళ ఖాతాలోనే జమ అవుతా ఉంది. గతంలో స్థానిక నాయకులు వాళ్ళ దగ్గరకు వచ్చేసి వాళ్ళకి రావాల్సిన కమిషన్ వాళ్ళు తీసుకొని దాంట్లో తేమ శాతం ఎంత ఉంది, తరుగు ఎంత ఉంది, ఇవన్నీ నానా రకాలుగా పెట్టేసి ఐదు నెలలకి, ఆరు నెలలకి, సంవత్సరానికి ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును
అవన్నింటినీ దాటుకుంటూ వీళ్ళు ఈ ఈరోజు ఇంత రెవెన్యూ లోటు ఉన్నా కూడా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళు ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా సామాజికంగా ఇచ్చేటటువంటి ఈ యొక్క భరోసా కావచ్చు, వీటందరికి సంబంధించి ఎక్కడ కూడా నిధులు ఆపకుండా ముందుకు తీసుకెళ్తానే ఉన్నారు.
అవును
ఒకటో తారీఖు రెండో తారీఖు నాటికి ముందుకెళ్తా ఉన్నారు వీళ్ళు.
ఓకే
అంటే ఇక్కడ మీరు గమనించుకోవాల్సిందంటే ఆరోగ్యం మీద, విద్య మీద, అలాగే నీటిపారుదల రంగాల మీద, లేదంటే పరిశ్రమల మీద, రహదారుల మీద, అన్నీ అన్నీ ఇన్నే కాదు, రాష్ట్రానికి ఏది అవసరమో ప్రజలకు ఏది అవసరమో దాని మీద వీళ్ళు ముందుకెళ్తానే ఉన్నారు. గతంతో పోలిస్తే కేంద్ర ప్రభుత్వం నిస్సందేహంగా బాగా సహాయపడుతుంది అనేది మాత్రం వాస్తవం. ఎప్పుడైనా సరే సంక్షోభంలో కూడా సంపదను ఎలా సృష్టించాలో, అవకాశాలు లేని చోట ఎట్లా అందిపుచ్చుకోవాలో చంద్రబాబు నాయుడు గారిని మించిన వాళ్ళు భారతదేశంలో ఉండాలంటే నేనైతే నమ్మను. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈయన ఈ యొక్క కక్షపూరిత రాజకీయాల కంటే కూడా నా రాష్ట్రం బాగుండాలి ముందుకెళ్లే కార్యక్రమంలో ఇది చట్ట ప్రకారం చేసుకుంటే వెళ్ళిద్ది, కాస్త శ్రేణులు తిట్టుకున్నా ప్రజలు తిట్టుకున్నా నాకు వచ్చే నష్టమే లేదు, రేపు పొద్దున ప్రజలందరూ తృప్తిగా ఉంటే మిగిలిన విషయాలు నాకు పెద్ద ఇబ్బంది ఏం కాదన్న ఉద్దేశంతో ఆయన ముందుకెళ్లే క్రమంలో వెళ్తానే ఉన్నాడు.
ఓకే,
దానివల్లే మనకి ఫలితాలు ఆలోచించుకోండి మీరు.
అవును,
దానివల్లే ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధి కావచ్చు, ఈ వచ్చిన పరిశ్రమలు కావచ్చు, అలాగే ఈ వైద్య రంగానికి సంబంధించినవి కావచ్చు, లేకపోతే ఈ ఆసుపత్రులు కావచ్చు, ఇవన్నీ కూడా అట్లా వస్తున్నాయి.
వంద నిజంగా గ్రేట్ కదా సార్. ప్రతి నియోజకవర్గం మండల హెడ్ క్వార్టర్స్లో వంద పడకల ఆసుపత్రి అంటే అందరి కల కూడా. అంటే కొన్ని చోట్ల అలాంటి సార్
రెండు వేల పద్నాలుగు నుంచి రాధాకృష్ణ గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చాలా మండల ముఖ్య కార్యాలయ ముఖ్య కేంద్రాల్లో చాలా వరకు మామూలుగా వైద్యశాలను ప్రారంభించారు ఆ రోజు.
పెంచారు, తర్వాత వీళ్ళు కంటిన్యూ చేయలేదు.
దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో వీళ్ళు ముందుకు తీసుకుని వెళ్ళలేదు.
అవును,
ఇప్పుడు మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ముందుకెళ్తా ఉన్నారు వీళ్ళు.
ఓకే
దాన్ని సాధిస్తారు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో నిస్సందేహంగా. కేంద్ర ప్రభుత్వం అండదండలు ఉన్నాయి, చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నాయి. కాబట్టి అవి ముందుకు తీసుకువెళ్తారు, ప్రజల ఆకాంక్షల్ని నెరవేరుస్తారు.
ఓకే,
వీళ్ళు అనుకున్నట్టుగా ఈ యొక్క వైద్య రంగంలో నిస్సందేహంగా ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో తలమానికంగా కూడా తీసుకెళ్తారు. ఆ ఎయిమ్స్ చూశారు కదా మీరు, ఎయిమ్స్ని వాళ్ళు నిర్లక్ష్యం చేసి నీరు కూడా అందించకుండా వాళ్ళు ఇబ్బంది పెడితే ఈ రంగంలోనే వాళ్ళకి ఏం కావాలో సత్వరం వాళ్ళకి అన్ని మంజూరు చేయటమే కాకుండా నీరు అందించటం, కావాల్సిన ఇంకా భూమి కూడా వాళ్ళకి అవకాశం కలగజేయటం, ఇవన్నీ చూసుకున్న తర్వాత వాళ్ళు త్వరగా పనులు చేసుకున్నారు.
అవును, మంగళగిరి ఎయిమ్స్ అన్నీ తీసుకున్నాడు. ఓకే,
కాబట్టి ఎయిమ్స్ అంటే అది ప్రతిష్టాత్మకమైనటువంటి వైద్యశాల కదా.
అవును,
ఇట్లాంటివన్నీ కూడా ఈ ముందుకు తీసుకెళ్తున్నాడు కాబట్టి ఆ క్రమంలోనే ముందుకెళ్తాయి. రేపొద్దున ఈ ఈఎస్ఐ హాస్పిటల్ కూడా వచ్చిందనుకోండి, కార్మికులకు సంబంధించి మూడు ప్రాంతాల్లో తిరుపతి, అమరావతి, అలాగే ప్రత్తిపాడు.
ఓకే
మరి ఇక రేపొద్దున ఆలోచించండి పరిస్థితి ఎలా ఉంటుందనేది.
ఓకే,
ఇవన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మిగిలిన వాళ్ళలాగా నా టర్మ్ అయిపోయేలోపు చేద్దాం అనుకోవట్లేదు ఆయన. ప్రతి వాళ్ళకు కూడా ఎవరు వచ్చినా కూడా నాకు మూడు సంవత్సరాల్లో దాని ఫలితాలు కన కనపడాలి, నాకు ఆదాయ మార్గాలు కనపడాలి. నాలుగో సంవత్సరం నుంచి మీరు ఈ లోపు అంటే రెండు వేల ఇరవై ఏడు లోపు నాకు అవి పూర్తి చేయగలుగుతారా లేదా అని చెప్పని వాళ్ళకి సమయాన్ని కేటాయిస్తూ ఈ సమయంలోపు నాకు పూర్తి చేయాలని చెప్పని ఆయన ముందుకెళ్తానే ఉన్నాడు నిస్సందేహంగా.
టార్గెట్ పెట్టారు ఆయన. ఓకే
దానివల్లనే ఫలితాలు ఇలా వస్తున్నాయి.
ఓకే సార్, అంటే మొత్తంగా చూసుకున్నట్టయితే ఒక పక్క సంక్షేమం చేస్తూనే డెవలప్మెంట్ దిశగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి కనబడుతుంది.
అది
కానీ వైసీపీ వైసీపీ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు టూ పాయింట్ ఓ చూస్తారు, నేను అది ఇది చేస్తానన్న పరిస్థితి.
నిస్సందేహంగా.
అంటే వీళ్ళకి ఏ సమస్యలు లేక ఏదో ఒకటి క్యాడర్ని కాపాడుకుంటాను, ఓ పక్కన చూస్తే నాయకులు కూడా బయటికి వెళ్ళిపోతున్న పరిస్థితి, ఎవరు లేరు. ఆల్రెడీ విజయసాయి రెడ్డి దగ్గర నుంచి మొత్తం
అంటే నాకు నవ్వు వస్తా ఉంది, ఒక మాట చెబుతున్నాను నేను.
చెప్పండి.
వన్ పాయింట్ ఓ అంటే పదహారు నెలలు కారాగారంలో ఉన్నాడు.
టూ పాయింట్ ఓ అంటే నాకు తెలిసినంత వరకు ముప్పై రెండు నెలలు కాలాగారంలో ఉంటానని నిర్ణయానికి వచ్చాడు ఆయన. ఏమన్నా
అంతేనంటారా?
నిస్సందేహంగా దాంట్లో అనుమానం ఏముంది? గమనించుకోండి మీరు.
ఓకే,
ఏమి ఏమి మాట్లాడాలో తెలియక ఈ విధంగా మాట్లాడుతున్నాడు అని అయితే నేను భావిస్తున్నాను.
అంటే కేడర్ని కాపాడుకుంటానికి ఒక పక్కన ఆల్రెడీ వెళ్ళిపోయినట్టరా?
ఆయన కాపాడుకునేది ఏముంది, ఒకే వెళ్ళిపోతా ఉంటే నాయకులు ఉన్నా లేకపోయినా కూడా కార్యకర్తలు ఉంటే పార్టీ ఎప్పుడు ప్రతిష్టంగానే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
నాయకులు లేరు, ఆల్రెడీ కేడర్ కూడా లేరు అంటారు. ఓకే
నాయకులు అయ్యారాం గయ్యారాం ఇవాళ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
ఓకే
వాళ్ళ గురించి పెద్దగా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నాయకుల వాళ్ళకి గెలవట్లేదు కదా, కార్యకర్తలు వాళ్ళ కసి, ప్రభుత్వాల మీద ఉన్నటువంటి అనుకూలత మళ్ళీ ప్రభుత్వాలను కనిపిస్తే, ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ప్రభుత్వాలు ఓడిస్తాయి.
ఓకే
దానికి నాయకులు ఏం చేస్తారు? ఎంతమంది నాయకులు ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ మరి యోధాన యోధులే కదా, ఎందుకు ఓడిపోయారు?
మొత్తం
తన మంత్రివర్గ సహచరులు ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్ప ఎవరైనా గెలిచారా? గెలవలేదు కదా.
అవును,
కాబట్టి ఇక్కడ నాయకులు పార్టీని గెలిపిస్తారంటే నేనైతే నమ్మను.
కార్యకర్తలే లేవు.
ఎప్పుడైనా సరే కద్దర సొక్కాలను కాకుండా కార్యకర్తలు నమ్ముకున్న ఏ పార్టీ అయినా బాగుపడింది.
ఓకే, లాస్ట్కి చూసుకున్నట్టయితే మొత్తం అంతా డెవలప్మెంట్ తీసుకెళ్తుంది.
అది
దాంతోపాటు ఐదు సంవత్సరాలు పూర్తి అయ్యేటప్పటికి పోలవరం అవ్వచ్చు, అమరావతి అవ్వచ్చు, లేకపోతే మిగతా అన్ని కార్యక్రమాలు కూడా జరిగే పరిస్థితి ఉందంటే ఆల్రెడీ వైసీపీ క్లోజ్ రెండు వేల ఇరవై తొమ్మిదితో క్లోజ్ అయ్యే పరిస్థితి ఉందని చెప్పి కొంతమంది మాట్లాడుకుంటే అవకాశం ఉందంటారా?
ఈ ఈలోపే ఈ ఈలోపే ఆయన పార్టీ మూసేయడానికి సిద్ధపడ్డాడని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే, చూద్దాం సార్ ఏం జరగబోతుంది అంటే. Thank you so much Ankamma Chowdary గారు, ప్రస్తుత రాజకీయ అంశాల మీద విశ్లేషణ అందించారు.
Thank you
నమస్కారం.
thank you.